నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కమిషనర్ రామగుండం ఉత్తర్వులు మరియు మంచిర్యాల DCP ఆదేశానుసారం మేరకు మంచిర్యాల జిల్లాలో నకిలీ విత్తనాల నిర్మూలనే లక్ష్యంగా కోటపల్లి పోలీసులు మరియు వ్యవసాయ అధికారులు సంయుక్తంగా నకిలీ పత్తి విత్తనాలు గురించి నమ్మదగిన సమాచారం మేరకు అంతర్రాష్ట్ర బ్రిడ్జ్ రాపనపల్లి వద్దకి వెళ్ళగా టాటా టయాగో కార్ ద్వారా 48.6 కిలోల నకిలీ పత్తి విత్తనాలను రవాణా చేస్తున్న వారిని పట్టుకోవడం జరిగింది.
ఆఫ్ సీడ్స్ యాక్ట్ ప్రకారంగా కేసు నమోదు చేయడం జరిగింది. ఈ పట్టుబడ్డ నిందితుని ప్రాపర్టీ యుక్తంగా మనం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈరోజు కోర్టులో రిమాండ్ అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా చింతల శ్రీనివాస్, సింగిడి నరేష్ అంటారు మహారాష్ట్ర వాళ్ళు, వీళ్ళు పరారులో ఉన్నారు. వీళ్ళని కూడా పట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. వీరి వద్ద వేదాంత్ అని చెప్పి 53 bags, Rafale 15 bags, Rafale 8 bags, Kesari 27 bags, Toofan 5 bags, మొత్తం 108 బ్యాగ్స్, ఒక్కొక్కటి 450 గ్రాములు, మొత్తం 48 కిలోల ఈ స్పూరియస్ సీడ్ పట్టుకోవడం జరిగింది. ఈయనపై చట్టపరంగా కఠినమైన చర్య తీసుకొని ఈయన అరెస్ట్ చేసి అవసరమైతే పీడీ యాక్ట్ కూడా పెట్టే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఈ ఆపరేషన్లో పాల్గొన్నటువంటి సిఐ శ్రీరాంపూర్, సిఐ చెన్నూర్ మరియు ఎస్ఐ కోటపల్లి ఆయన సిబ్బంది అందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. దీనిలో ఈ విత్తనాలన్నీ రైతులకు తెలియాల్సింది ఏంటంటే, ఈ విత్తనాలు ఎవరు కూడా దయచేసి BT3 విత్తనాలు వాడకండి. ఈ BT3 విత్తనాలు అన్నీ కూడా కల్తీ విత్తనాలు, దిగుబడి తక్కువ వస్తుంది. ఏదో గడ్డి మందు దీంతో కలుపుకు ఏదో ఆశపడి మీరు ఈ విత్తనాలు వాడద్దని చెప్పి కోరుచున్నాం. అదేవిధంగా ఈ గడ్డి మందు వాడడం వల్ల, వీటిపైన గడ్డి మందు వాడడం వల్ల క్యాన్సర్ కారకంగా ఉంటుంది కాబట్టి విలేజ్లలో స్ప్రే చేసిన వ్యక్తులకు క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ఈ బీటీ కాటన్ వేయొద్దని చెప్పి, గ్లైఫోసేట్ ఎవరు కూడా వాడొద్దని చెప్పి అగ్రికల్చర్ వారి సూచన, మా సూచన కూడా. రైతులంతా కూడా ఎవరన్నా ఇలాంటి మీ చుట్టుపక్కల గ్రామాలలో ఇలాంటి విత్తనాలు గిట్ట ఎవరైనా పెట్టినట్టయితే, అమ్మినట్టయితే పోలీసు వారికి సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. ఈయన మీద జైపూర్లో 72/18 జైపూర్లో ఒక కేసు ఉంది. తర్వాత 36/25 తాండూరు పిఎస్లో ఒక కేసు ఉంది. ఇది ఇప్పుడు 116/25 కోటపల్లి పిఎస్లో ఇప్పుడు ఒక కేసు ఉంది. 3 కేసులు ఇప్పటి వరకు ఈ ముద్దాయి కోర్టులో టైం ఫేస్ చేస్తుంది.
చిన్న సిపి గారి ఉత్తర్వుల, రామగుండం సిపి గారి ఉత్తర్వుల మేరకు మరి డీసీపీ గారి ఆదేశానుసారం మా కోటపల్లి ఎస్ఐ తన టీంతోని రాపన్పల్లి బ్రిడ్జి వద్ద వెహికల్ చెక్ చేస్తూ ఉంటే టాటా టియాగో అనే వెహికల్ 19D 982 అని చెప్పి ఆ వెహికల్లో చెక్ చేస్తూ ఉంటే అందులో నకిలీ పత్తి విత్తనాలు కనబడ్డాయి. వెంబటే అగ్రికల్చర్ ఆఫీసర్కి ఫోన్ చేసి అక్కడ వీటిని చెక్ చేయగా అవన్నీ కూడా BT3 విత్తనాలు. ఇవన్నీ కూడా ఎలాంటి గవర్నమెంట్ అనుమతులు, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ అనుమతులు లేవు. ఈ BT3 భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇప్పటివరకు వీటిని సర్టిఫైడ్ కానీ ట్రూత్ఫుల్ కానీ ఎక్కడ కూడా ఇది చేయలేదు. ముఖ్యంగా HT ఏంటంటే ఇవన్నీ కూడా గడ్డి మందులు వాడతారని చెప్పేసి ఇప్పటివరకు మనం భారత ప్రభుత్వం వీటిని నిషేధ అనుమతులు ఇవ్వడం జరగలేదు. వీటిని రైతులు ఎవరు వేయకూడదని చెప్పి గతంలో కూడా మనం ఇదంతా ఇది చేసినా కూడా ఇలాంటి కొంత వ్యక్తులు ఇవన్నిటిని చూస్తే ఆయనను విచారించగా ఆయన పేరు ఊడెం మనోహర్ రెడ్డి అని పేరు చెప్పిండు. ఆయనతో పాటు ఈ వ్యాపారంలో చింతల శ్రీనివాస్ గడ్చిరోలి సిరువంచి అతను, తర్వాత సింగిడివారి నరేష్ అతను కూడా ఈయన మద్దికుంట గడ్చిరోలి సిరువంచి అతనే. ఈయన మాత్రం ఓడెం మహేందర్ రెడ్డి అనేట ఆయన ఇక్కడ ఈయనది ఇష్టాపూర్ గ్రామం, జైపూర్ మండలం. ఈయన వరుసగా ఈ విత్తనాలు తీసుకొచ్చి ఇక్కడ గత 3 నెలల నుంచి అమ్ముతూనే ఉన్నాడు. గతంలో మనకు తాండూరు పిఎస్లో ఈయన మీద కేసు నమోదు చేయడం జరిగింది 36/25లో. ఈయన వద్ద దాదాపు 2 క్వింటాల నకిలీ ఇట్లాంటి విత్తనాలు BT3 విత్తనాలు దొరికినాయి. అదేవిధంగా ఈ నకిలీ పట్టుబడ్డ విత్తనాల్ని విచారించి ఆయనతోని దరఖాస్తు తీసుకొని మండల అగ్రికల్చర్ ఆఫీసర్ కోటపల్లితోని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ crime number 116/25 under section 318 read with 35 BNS section. Certified చేసి నువ్వేనా? ఇది నకిలీ అని భావిస్తున్నావు, ఇంకా పోవాలా? అరే పెద్దగా వాడాలిరా బాబు, ఇంత చిన్నగా పెడితే ఇట్లా పెద్దగా ఎక్కువ దాకా రావాలా? ఇంకో టేబుల్ లేదా?
టేబుల్ లేదు సార్.
అరే ఇంపార్టెంట్ రాలేదు కదా. ఇవన్నీ మనం ఎట్లా గుర్తించినాం కొంచెం చెప్తే ప్రెస్ వాళ్ళు దాంట్లో చెప్తారు. ఇప్పుడు ఇది నకిలీదని మనం ఎట్లా గుర్తిస్తున్నాం?
తిరుపతి రెడ్డి.
ఎన్ని కిలోలు?
ఇట్లనే కాదు, చాలా విషయాలలో రాజేందర్ చెప్పు, అట్లా కరెక్ట్ దగ్గర పెట్టుకోండి, ప్యాకెట్ దగ్గర పెట్టుకో.
యాక్చువల్గా దీనిపైన క్యూఆర్ కోడ్ ఉండాలి. యాక్చువల్గా దీనిపైన క్యూఆర్ కోడ్ ఉండాలి. యాక్చువల్గా ఈ ప్యాకింగ్ ఇట్లా ఉండదు. దీనిపైన ఏం రాసిరంటే వోకల్ ఫర్ లోకల్ డిస్క్లైమర్, ఇక్కడ ఏంది not for sale only trial purpose అని ఉంది. సో ఇట్లా ఉంటే ఇది నకిలీ విత్తనాల కిందకి వస్తే ప్యాకింగ్ ఇట్లా ఉండదు. ఇక్కడ ఏంది బోల్గార్డ్ 3 అని రాసి వస్తుంది. దీనిపైన బోల్గార్డ్ 3 అని రాసలేదు, 5G అని రాసి ఉంది. ఇట్లా ఏంది ఈ ప్యాకింగ్ కూడా తెలిసిపోతుంది చూస్తే.
బ్యాన్ చేసింది ఎందుకు రైతులకు పెట్టద్దు అంటున్నారు, అవన్నీ కూడా ఒకసారి చెప్పు.
సార్ యాక్చువల్గా జీఈఏసి అని ఒక కమిటీ ఉంటుంది, జెనెటిక్ ఇంజనీరింగ్ అప్రూవల్ కమిటీ. అదేంటంటే ఇప్పుడు BT1 BT2 ఇండియాలో 2006లో ఒకటి వచ్చింది, 2007లో కూడా వచ్చింది BT2 BT1 BT3. ఇప్పుడు BT3 అని ఇది ఓన్లీ మన దగ్గర వెళ్ళి ల్యాబ్లో జరిగినాయి, కానీ దీన్ని రిలీజ్ చేయలేదు. ఎందుకంటే ఇది రిలీజ్ చేస్తే ఎన్విరాన్మెంట్కి డ్యామేజ్ అవుతుందని. సో ఇది రిలీజ్ చేయలేదు కానీ ల్యాబ్లో జరిగినాయి, బయటకు వచ్చింది అన్నట్టు. బయటకు వచ్చేటతోటే రైతులు ఏంటంటే లేబర్ కోసం ఇది లేబర్ ఉన్నది అన్నట్టు. గ్లైఫోసేట్ వేస్తే గడ్డి అనేది చనిపోతుంది, బట్ నార్మల్ BT2లో అట్లా ఉండదు. సో గడ్డి కోసము రైతులు దీనికి మొగ్గు చూపుతారు.
లైటే కదా ఒకటి.
అట్లా ఉండాలా, తీగ తాకితే దొంగ
ఏది ఒకటే మట్ట దాకా పోవాలి.
నిజంగా ఏదో ఎక్కడో వ్యవసాయ పొలంలో పోయి ఒక రైతు దగ్గర పట్టుడు కదా.
సార్, పట్టుబడ్డ వాటి విలువ ఎంత సార్?
అమ్ముకుడుకా రోజు యాట ఇదే పని అనే.
సపోర్ట్ చేసినారు మనకు రండి, సపోర్ట్ చేస్తున్నారు.
ఇవన్నీ ఎక్కడికి వెళ్ళి తెచ్చినావు బాబు? మహారాష్ట్రకి వెళ్ళా? ఓకే, తీసుకున్నాను.